హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే సర్వపిండి చేసే విధానం చూపిస్తున్నాను. మీకు సర్వపిండి ఎలాగో దీనికి ఏమేమి ఐటమ్స్ చూపిస్తాను. ఫస్ట్ వరిపిండి తీసుకోవాలి. నేనైతే అందాదా ఇంత తీసుకున్నాను వరిపిండి. ఇందులోకి కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేయాలి. నెక్స్ట్ దీంట్లో కొంచెం నువ్వులు యాడ్ చేయాలి. కొన్ని నువ్వులు వేసుకోవాలి. తర్వాత దీనికి కావలసినంత మిరం, కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకోవాలి. దీన్ని మంచిగా నీళ్ళతోటి కలిపి ముద్ద చేయాలి. ఇలా మొత్తం కలిపి ముద్ద చేసేయాలి. ఇలా ముద్ద చేసుకోవాలి. నేనైతే ఇలా ముద్ద చేసేసాను. ఇప్పుడు ఇది సర్వపిండి పెట్టేద్దాం. ఎలానో చూపిస్తాను. ఇది సర్వపిండి గిన్నెలు ఫ్రెండ్స్. ఇది మార్కెట్లో దొరుకుతుంది, షాప్లలో సర్వపిండి గిన్నెలు అంటే ఇస్తారు. ఇది ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి ఫస్ట్. వేసుకొని అంతా మొత్తం రాకేయాల. నూనె లేకపోతే పిండి దీనికి అంటుకొని లేవ్వది. నూనె మంచిగా వేయాల, దీనికి బాగానే పడుతుంది. కొంచెం ముద్ద తీసుకొని ఇలా ముద్ద తీసుకొని దీనికి సరిపడే అంత ఇందులో ఒత్తేయాలి. నీట్గా గుండ్రంగా వచ్చేటట్టు ఒత్తాలి ఫ్రెండ్స్. మీకు ఈ సర్వపిండి చేయడం నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఈ వీడియోకి. ఇలా చేసేసుకోవాలి. ఇలా మంచిగా నీట్గా రావాలి. నెక్స్ట్ ఇందులో ఇలా హోల్ చేసేసుకొని దీనికి కొంచెం నూనె వేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేద్దాం. పొయ్యి వెలిగించి ఇది దీని మీద కొంచెం చిన్న మంట పెట్టి మూత పెట్టేయాలి. కొంచెం కాలనివ్వాలి.
ఏమైంది?
ఎలా అయిందో చూద్దాం. మంచిగా ఉడకనివ్వాలి, ఎర్రగా కాలాలి. ఇలా అవుతుంది, ఇలా లేవ్వాలి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం సేపు ఉంచుదాం. ఉండాలి. ఆయిల్ అంతా ఇలా తింపుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా అంతటా అయిపోతుంది, మంచిగా ఉడుకుతుంది. అయిందా లేదా ఇలా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇలా చూడొచ్చు. మంచిగా మాడనివ్వాలి. మాకైతే మాడు చాలా ఇష్టం.
ఇప్పుడు మూడు జాగాలు ఉంటాయి. ఒక దగ్గర 200, 200.
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇటు కూడా చేస్తున్నాను. రెండు దిక్కులా పెట్టేశాను. ఇది కూడా అవుతుంది. దీన్ని ఇలా తింపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టద్దు, ఇక ఇలా తింపుకుంటూ చూడాలి. ఇది అయినట్టే. ఇది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని పొయ్యి బంద్ చేస్తున్నాను.
250.
ఇలా లేస్తుంది. ఎలా ఉంది? మీరు కూడా చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.